కాసేపట్లోనే వైసీపీ మేనిఫెస్టో విడుదల కాబోతోంది. తాడేపల్లి పార్టీ ఆఫీస్లో మేనిఫెస్టోను విడుదల చేస్తారు సీఎం జగన్. ఉన్న పథకాలకి కొనసాగింపుగా ఇచ్చే నిధుల్ని పెంచబోతున్నారు. అయితే భారీ హామీలేవీ కాకుండా చేసేదే చెప్తామనేలాగా ఈ మేనిఫెస్టో ఉండబోతున్నట్టుగా సమాచారం. సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేసేలాగా మేనిఫెస్టో రూపకల్పన జరిగినట్టుగా తెలుస్తోంది. అమ్మ ఒడి, పెన్షన్లు, రైతు భరోసా, చేదోడు నిధులు పెంచబోతున్నట్టుగా సమాచారం. ఇక యువతకి ఉపాధి అవకాశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ చేస్తారట. గత మేనిఫెస్టోలో 99% హామీలు అమలు చేశామంటోంది వైసీపీ. అమలు చేయలేని హామీలిచ్చి ఆపేసే కంటే చేసేదేదో స్పష్టంగా ప్రజలకు చెప్పే ఎజెండాతో మేనిఫెస్టో ఉండబోతున్నట్టుగా సమాచారం అంతోంది. ఇక నవరత్నాలు ప్లస్ లో ఏముంటుంది అనే దానిపై కూడా ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులు కూడా పరిగణలోకి తీసుకుని అమలయ్యే హామీలను పొందుపరిచి స్పెషల్ గా మేనిఫెస్టో రూపకల్పన చేశారు జగన్. 2019 ఎన్నికలకు నవరత్నాల పేరుతో తెచ్చిన 2 పేజీల మేనిఫెస్టో ప్రజలకు బాగా కనెక్ట్ అవ్వడంతో అన్ని వర్గాలని ఆకర్షించేలాగా ఈసారి దాని ప్లేస్ లో నవరత్నాలు ప్లస్ పేరుతో 2024 సార్వత్రిక ఎన్నికలకు వైసీపీ మేనిఫెస్టోని రెడీ చేశారు. మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా మేనిఫెస్టోని సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. నవరత్నాల ప్లస్ పేరుతో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేసినట్టుగా టాక్. ముఖ్యంగా పెన్షన్, అమ్మ ఒడి, రైతు భరోసా, చేదోడు లాంటి హామీలు కొనసాగిస్తూనే వాటికి నిధులు పెంచే యోచన చేస్తోంది వైసీపీ. మేమంతా సిద్ధం బస్సు యాత్ర తర్వాత ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులను కూడా కాస్త పరిగణలోకి తీసుకుని తుది మెరుగులు దిద్దారు. ఫైనల్ గా నవరత్నాలు ప్లస్ పేరుతో రెడీ అయిన మేనిఫెస్టోని ముఖ్యమంత్రి జగన్ మరి కాసేపట్లోనే 11 గంటల ప్రాంతంలో ఈ మేనిఫెస్టోని ఆవిష్కరించబోతున్నారు.
ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి. ఎవరు చేయూత ఇస్తారో అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ప్రతి సంవత్సరం నేతన్న నేస్తం ఇస్తాడు అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి. ఎవరు చేయూత.